టూ డేస్ బ్యాక్ మేము పెద్దలకి భోజనం పెట్టాం. అదే పెద్దల అమావాస్య అంటారు కదా, పెత్తర అమావాస్య అని కూడా అంటారు, పితృ అమావాస్య అని కూడా అంటారు. ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. పెద్దలు అంటే ముత్తాతలు, తాతలు, ఇంకా స్వర్గస్థులైన వాళ్ళు అంతా కూడా వాళ్ళకి ఇష్టమైన భోజనాలు అవి వండి పెడతారు. కొంతమంది వెజ్ పెట్టుకుంటారు స్వీట్ ఐటమ్స్ లాగా, కొంతమంది ఏమో నాన్ వెజ్. మేము నాన్ వెజ్ చేస్తాము. అది కూడా ఈవినింగ్ టైం, అదే నైట్ టైం పెడతామన్నమాట. చుక్కలు కనబడతాయి కదా, ఆ టైంలో పెడతాం. మా అత్తగారు వాళ్ళు అలాగే చేస్తారు, ఇంకా నేను అంతే. ఎవరైనా వాళ్ళు చనిపోయిన తేదీ కానీ లేదంటే ఏదైనా తిథి కానీ తెలియనప్పుడు పితృ అమావాస్య అనేది ఒకటి ఉంటుంది. పితృపక్షాల్లో ఒక అమావాస్య రోజు కానీ లేదంటే ఆ పితృపక్షాల్లో ఏదైనా ఒక రోజు వాళ్ళని మనం ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనం మంచిగా మనసులో అనుకొని చక్కగా వాళ్ళకి భోజనం అనేది నిండుగా పెట్టి బట్టలు పెట్టి ధూపం వేస్తామన్నమాట. తప్పకుండా ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఇంకొకటి మా అత్తమ్మ కానీ మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ కానీ వాళ్ళు ముత్తైదువుల్లా పోయారు, అందుకని చెప్పి నేను ఎప్పుడు బట్టలు గాజులతో సహా పెట్టుకుంటానన్నమాట. ఇంకా ఇదిగోండి మా ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ పెద్దలకు పెట్టుకునే ఉంటారు. ఇంకా వాళ్ళ జ్ఞాపకాలతో good memories or bad memories అన్నీ కూడా గుర్తు చేసుకొని ఇంకా ప్రసాదంలా తీసుకుంటాం అంతే.